మనలో చాలామంది Golden Venture అంటే ఏదో ఒక బోర్డు చూసినా, బ్రోచర్ అందంగా ఉన్నా అది ఫ్యూచర్లో బంగారం అవుతుందని అనుకుంటారు. కానీ నిజం ఏమిటంటే ప్రతి వెంచర్ కూడా గోల్డ్ కాదు. ప్రతి వెంచర్ కూడా రెట్టింపు కాకపోవచ్చు, కానీ కొన్ని ventures మాత్రం నిజంగానే ఫ్యూచర్లో బంగారం అవుతాయి. అయితే వాటిని ఎలా గుర్తించాలి? వాటికి ఏ లక్షణాలు ఉంటే అవి ఫ్యూచర్లో గోల్డ్ అవుతుంది? Location, surroundings, growth, approvals, market signals, appreciation, company యొక్క కెపాసిటీ, కంపెనీ యొక్క స్ట్రెంగ్త్, ఇవన్నీ ఎలా ఎనలైజ్ చేయాలనేది చూసుకోవాలి. మీరు రియల్ ఎస్టేట్లో ఉంటే తప్పుడు నిర్ణయాలు ఎప్పుడు కూడా చేయరు కావచ్చు. కానీ వెంచర్ ఫ్యూచర్లో గోల్డ్ అవుతుందా లేదా అనే విషయానికి వస్తే దీనిలో 60% ఆన్సర్ మాత్రం లొకేషన్లోనే ఉంటుంది. Venture national highway, ring road, express వేకు ఎంత దగ్గరగా ఉంది, ఎయిర్పోర్టు, మెట్రో, రైల్వే లాంటి కనెక్టివిటీ ఉందా, చుట్టూ IT parks, pharma SEZ, industrial zones వస్తున్నాయా ఫ్యూచర్లో, గౌట్ మాస్టర్ ప్లాన్లో ఏరియా ఫ్యూచరు రెసిడెన్షియల్గా చూపించిండ్రా, కమర్షియల్గా చూపించబడిందా. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే లొకేషన్లో 4/5 టిక్స్ వస్తే అది first stage of golden signal. ఒక తంబు రూల్ ఏంటిదంటే రోడ్ ఉన్న చోట గ్రోత్ పక్కా, రోడ్డు లేని చోట ఇన్వెస్ట్మెంట్ రిస్క్లో ఉంటుంది. వెంచర్ చుట్టూ వాతావరణం ఫ్యూచర్ వాల్యూని నేరుగా ప్రభావితం చేస్తుంది. ఆల్రెడీ దగ్గరలో హౌజెస్ కానీ విజిటింగ్ ప్లేసెస్ కానీ ఉన్నాయా, పొల్యూషన్ ఫ్రీ జోన్, గ్రీనరీ ఉందా, సరౌండింగ్స్లో ఎవరైనా ఇప్పటికే కన్స్ట్రక్షన్ మొదలు పెట్టారా. వెంచర్లో బ్యాక్ బోన్ ఏంటిదంటే approvals. కంపెనీ ఎంత స్ట్రాంగ్గా ఉంటే వెంచర్ అంత స్ట్రాంగ్ అవుతుంది. డిటీసీపీ కానీ రేరా కానీ approvals ఉన్నాయా, లేఅవుట్లో 40 feet, 30 feet roads, drainage, electricity, water lines ఉన్నాయా, కంపెనీ గత వెంచర్స్ను ఎలా పర్ఫామ్ అయ్యాయి, రిజిస్ట్రేషన్ క్లియర్గా స్పాట్లో ఇస్తున్నారా, 100% వాస్తు ఫాలో చేశారా. ఒకటి మనసులో పెట్టుకోండి, కంపెనీ స్ట్రాంగ్ ఉంటే ప్రాజెక్ట్ ఫ్యూచర్ కూడా స్ట్రాంగ్గా ఉంటుంది. Golden Venture అంటే ఇప్పుడు మీరు కొన్న ప్లాటు అంటే కేవలం సన్నగా ఉన్న ఒక మొక్క కొన్ని సంవత్సరాల్లో పెద్ద చెట్టుగా మారడం అన్నమాట. అంటే అదే ఏరియాలో ప్లాట్స్ 3 ఇయర్స్లో ప్రైస్ ఎంత పెరిగింది, ప్లాట్స్ ఎక్కువగా ఎన్ఆర్ఐలు తీసుకుంటున్నారా, దగ్గరలోనే పెద్ద కంపెనీస్ కానీ డెవోషనల్ ప్లేసెస్ కానీ మరియు గవర్నమెంట్ నుండి ఏమైనా కొత్తగా ప్రపోజల్స్ వచ్చినాయా, గూగుల్ మ్యాప్ ద్వారా గ్రోత్ అనేది విజిబుల్గా ఉన్నదా. ఉదాహరణకు స్క్వేర్ యార్డ్ ధర 10,000 ఉండేది ఉంటే 3-4 ఇయర్స్లో 20,000 అవ్వాలి. అప్పుడు దాన్ని Golden Venture అంటారు. వెంచరు యాక్టివ్గా కనిపిస్తుందా? ఇవి విషయాలు తెలుసుకోవాలంటే సైట్ విజిట్ మాత్రమే ఫైనల్ జడ్జిమెంట్ ఇస్తుంది. Golden Venture అంటే జీరో రిస్క్ కాదు, కానీ రిస్క్ కన్నా రివార్డు చాలా ఎక్కువగా ఉన్న ప్రాజెక్టు. మొత్తానికి Golden Venture అంటే ఇప్పటి ధర ఆర్డర్గా ఉంటుంది, రేపటి గ్రోత్ ఎక్స్ట్రాడినరీ. మీరు ఇప్పుడు విన్న విషయాలను చెక్ చేస్తే ఫ్యూచర్లో ఏ ప్రాజెక్ట్ అయినా గోల్డ్ అవుతుంది, ఏది అవాయిడ్ చేయాలి అన్నవి 100% క్లియర్గా అర్థమవుతాయి. Thank you.